మనకి ఎంతో మేలు జరిగినటువంటి కార్యక్రమం అనేది మీకు కూడా కనపడుతుంది. తర్వాత గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు రమేష్ రెడ్డి అన్న కూడా పార్టీలో చేరడం జరిగింది. ఆయన సహాయ సహకారాలు కూడా మనకు పూర్తి స్థాయిలో అందిస్తున్నారు. ఆయన సహాయ సహకారంతో మనం అందరం కూడా కలిసికట్టుగా కష్టపడి పనిచేస్తాం. ఎక్కువ మెజార్టీ వచ్చేది మన ఉద్దేశం పల్లెలు బాగుండాలి, మన రాజకీయం కోసం అని చెప్పి పల్లెల్లో కల్మషమైనటువంటి వాతావరణం ఏర్పడకుండా మంచితనంతో మంచి మనసు పెట్టుకొని ఏదైతే మన పేద ప్రజలకు మంచి జరగాలన్నటువంటి సదుద్దేశంతో జగన్మోహన్ గారు ఆలోచన చేస్తున్నారు. అందుకని ఆయన చేపట్టిన కార్యక్రమాలు కులం, మతం, పార్టీ చేపట్టిన అందరికీ సేవ చేయాలి ప్రభుత్వం అంటే పరంగా అని చెప్పి అందరికీ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించారు. కానీ కొంతమంది రాజకీయ మేలు కోసం చిచ్చులు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. మామూలే అదంతా కూడా మనం ఓపికతో భరించుకొని మనం మంచి చేసామా లేదా అటువంటి దానిపైన మనం వెళ్దాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆశ్చర్యకరం అవుతున్నాం. రాజకీయ పార్టీ నాయకుడు మీ గుండెలపైన చేసుకోండి, నా ద్వారా మేలు జరిగింటే నాకు అండగా నిలబడండి అన్నట్టు గతంలో అడిగినట్టు నాయకుడు మనం ఎప్పుడు కూడా చూడలేదు. ఆయన మంచి చేశాడు కాబట్టి పేద ప్రజలకు అంత ధైర్యంగా అడుగుతున్నాం. మీరంతా కూడా కలిసికట్టుగా ఏ ఒక్క విభేదాలు విద్వేషాలు పెంచుకోకుండా మనకు రమేష్ అన్న మనుషులు ఎవరు కలిసి వచ్చినా కూడా మనం కలుపుకొని వాళ్ళతో పాటు అందరం కూడా కలిసి మెలిసి పనిచేసి గతంలో వచ్చిన దానికన్నా కూడా మంచి మెజార్టీ తెచ్చే విధంగా మనం అంతా కూడా ప్రయత్నం చేసుకున్నామని ఏ చిన్న విషయానికైనా అండగా తోడుగా ఉంటాను. నాకున్నటువంటి 5 సంవత్సరాల్లో కరోనా 2 సంవత్సరాలు వచ్చినా కూడా ఏ రోజు కూడా నేను నా పర్సనల్ సమయాన్ని కూడా వెచ్చించకుండా ప్రజల మధ్యనే ఉన్నాను. మీకు అందరికీ కూడా తెలుసు, ప్రతి ఇల్లు కూడా తిరిగిపోయాను కడమూరు కార్యక్రమంలో 1-2 సార్లు. కరోనా వచ్చినప్పుడు ఏ రోజు కూడా దాక్కోకుండా రాయచోట్లోనే ఉన్నాను. జిల్లా కేంద్రం తీసుకురావడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు రాయచోటి పట్టణంలో చేపట్టాం. ఊరు ఊర సచివాలయాన్ని నిర్మించడం జరిగింది. పేద ప్రజలకు దగ్గరగా స్కూళ్ళు నాడు నేడు రూపంలో ఎంతో మార్చగలిగినాం. ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేయగలిగినాం. సో ప్రజలకు ఓటు అడిగే హక్కు అన్ని రకాల మనకు కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాబో 5 సంవత్సరాలలో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం కలుగుతుంది. మీరంతా కూడా కష్టపడి ముఖ్యంగా నాయకులము కార్యకర్తలు అందరం ఏకతాటి మీద నడిచి ఎటువంటి మన మధ్యన మనస్పర్ధలు లేకుండా బాగా చేసుకోవాలి. అలాగే మేనిఫెస్టో అన్నటువంటి గతంలో ఏ రాజకీయ నాయకుడు మేనిఫెస్టో వస్తున్నా కూడా అది ఎందులో మేనిఫెస్టో ఆయన చదువుతాడు మనం చూస్తాం అనుకున్నట్టు. ఇప్పుడు పల్లె లేకపోతే పేదవాడు కూడా జగన్ మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది అని అనుకున్నాం. అంటే ఒక మేనిఫెస్టో పైన నమ్మకం, ఇంత నమ్మకం క్రియేట్ చేసినటువంటి గొప్ప మనసున్న నాయకుడు నిజంగా జగన్మోహన్ గారిని మనం మెచ్చుకోవాల్సింది ఆ విషయంలో. మేనిఫెస్టో అంటే మనకు తెలియని వాళ్ళకు కూడా, ఎందుకంటే ఆ మేనిఫెస్టో ఏమి చెప్తే అది తూచా తప్పకుండా చేస్తాడు అన్నటువంటిది ఒక నమ్మకం క్రియేట్ చేశాడు. అందుకనే జగన్ మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది అంటున్నాడు. మేము కూడా ఆశ పెట్టుకున్నాం జగన్మోహన్ గారు ఏదో మంచి ఎక్కువ చెప్పేస్తాడేమో. ఆయన ఒకటే చెప్పాడు, నేను ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నా స్తోమత ఉంటుందో, ఏదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉంటుందో అవి మాత్రమే చెప్తానని. సార్ 1,00,000 రూపాయలు చెప్పు సార్ అని చేయి పట్టుకున్నాము. 1,00,000 రూపాయలు చెప్పేదానికి చూస్తా, నేను ఆర్థిక వనరులు చూసుకోవాలి, చెప్పి మాట తప్పకూడదు, చేసే అవకాశం ఉంటే మొట్టమొదటి చేసేది అదే.
అన్న మాట అన్నాడు. దేవుడి దయ, ఆయన క్యాలిక్యులేషన్ అని గెలసాలా అని చెప్పి పిచ్చి చెప్పడు ఆయన. నిన్నేమో 6 గ్యారంటీలనే సిలిండర్లనే అయ్యానే, ఇప్పుడు అవి మర్చిపోయినాడు. మళ్ళీ వాలంటీర్ని పెడతా అంటాడు, వాళ్ళకి 10,000 ఇస్తానంటాడు. అంటే ఒక నిబద్ధత, నిజాయితీ లేని వ్యక్తి. మనం పోరాడి అవతల అపోనెంట్ లీడర్ చంద్రబాబు నాయుడు అంటుంటే 15 సంవత్సరాలు పరిపాలన చేశాడు.
వాళ్ళు స్లో మోషన్ పెడతారు.
అయ్యా నువ్వు చేసింది ఏంది చెప్పు, నువ్వు పలానా గుర్తు చేయి, నీ పేరుతో ఇది పలానా చెప్పుకుంటామంటే ఏది చెప్పడు. ఉచిత విద్యుత్ అంటే రాజశేఖర రెడ్డి, ఆరోగ్యశ్రీ అన్నా, ఫీజు రియంబర్స్మెంట్ అన్నా, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ అన్నా, సచివాలయ వ్యవస్థ అన్నా, ఏదో ఒకటి వీళ్ళు ఇద్దరు చేశారు.
అంత గ్యాంగ్ అది కావాలంటే స్లో మోషన్ మళ్ళీ.
కానీ కలుసుకునేటువంటివి అతను ఏది చేయకుండా పోగా ఊరికి ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ముందు ఏయో చెప్తాడు. ఆ మాట నమ్మకుండా మన మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టో మన వాలంటీర్ సోదరులంతా కూడా ఎటువంటి భయానికి లోను కాకుండా, ఏమీ కాదు, మీ జీతాలు వర్క్ ఈ వైపు మేము చెల్లిస్తాం, మీరంతా కూడా ముందుపడి ప్రతి ఒక్కరికి మేనిఫెస్టో వాళ్ళు పంపించే కిట్లు చేర్పించాలి. రాబో రోజులలో ఇప్పుడు కస్బా తిరిగిన మిగిలిన పల్లెలు మీరు కూడా తిరిగేసి మన ఈవీఎం పంపిస్తాను, దాన్ని తీసుకునే బాధ్యత మన కార్యకర్తలు, నాయకులు, వాలంటీర్లు తీసుకోవాలని మీకు ఎప్పుడు సదా తోడుంటాను మీకు మాటిస్తూ మీ అందరి మన్నలతో మనం గౌరవ మన రమేష్ కుమార్ గారు కూడా మీతో జాయిన్ అయినారు కాబట్టి ఈ గ్రామంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మనందరిపైన ఉంటుంది, మీ పైన ఉంటుందని తెలియజేసుకుంటూ మీరందరి సహాయ సహకారాలు అందించమని హృదయపూర్వకంగా మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దామోదర్ రెడ్డి.
దామోదరం.